ॐ नमः शिवाय। शिवशङ्कराय शुद्धाय नीलकण्ठाय धीमहि भक्तवाञ्छितदातारं नमः कैलासवासिने। नमः सद्गुणदेवाय त्रिपुरान्तकाय नमो नमः। भवभयहर करुणाकराय अनन्ताय नमो नमः।
800 ఏళ్ల చరిత్రని మోసుకుంటూ రాళ్ల మీద చెక్కిన శిల్పకళతో నేటికీ అద్భుతంగా నిలబడి ఉన్న ఒక దేవాలయమే దొడ్డ బసప్ప దేవాలయం. ఇది కర్ణాటకలో దాగి ఉన్న ఒక అద్భుతమైన దేవాలయం. చాళుక్యుల కాలంలో నిర్మించబడిన దేవాలయం భారతదేశంలోనే చాలా రేర్గా కనిపించే ఆలయాలలో ఒకటి. తూర్పు ద్వారం వద్ద నిలబడి ఉన్న భారీ నంది దొడ్డ బసవన్న స్వామివారి వైభవానికి నిదర్శనం. గర్భగుడిలోని మహాశివలింగం ముందు కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ అని మంత్రం జపిస్తే మనసులోని భారాలన్నీ కరిగిపోతాయి. ఇది కేవలం ఒక ఆలయం కాదు, చరిత్ర, ఆధ్యాత్మికత, శిల్పకళ అన్నీ కలిసిన అద్భుత దేవాలయం. ఇలాంటి ఆలయాల గురించి అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. కావున అందరూ ఈ వీడియోని షేర్ చేసి ఆ మహాశివుడి అనుగ్రహం పొందండి. ఇప్పుడు ఈ టెంపుల్ గురించి మొత్తం డీటెయిల్గా తెలుసుకుందాం. Welcome to Self-Plan and Travel, this is Ramu. ఈరోజు కర్ణాటకలో దాగి ఉన్న ఒక అరుదైన టెంపుల్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. అదే దొడ్డ బసప్ప టెంపుల్. ఈ టెంపుల్ మన భారతదేశంలో ఉన్న అరుదైన టెంపుల్లో ఇది ఒకటిగా మనం చెప్పొచ్చు. ఈరోజు ఈ టెంపుల్ గురించి మనం మొత్తం అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ టెంపుల్ హైదరాబాద్ నుండి కానీ హంపి నుండి గోకర్ణ వెళ్తున్న రూట్లో Dambal విలేజ్ దగ్గరలో ఉంటుంది. సో చూస్తున్నారు కదా, టెంపుల్ ముందు అయితే మనకి ఇలా గార్డెన్ చేసి చాలా నీట్గా అయితే టెంపుల్ అయితే మనకైతే అందుబాటులో ఉంది. చూస్తున్నారు కదా, 800 ఇయర్స్ నుంచి గాలికి, వానకి, ఎండకి, ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని నిలబడిన టెంపుల్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్ యొక్క శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. రాళ్లపైన రాళ్ళు పేర్చి ఆ రాళ్లను శిల్పాలుగా మార్చి ఒక అందమైన ఆకృతిగా ఈ టెంపుల్ అయితే చెక్కారు. సో ఈ టెంపుల్ 24 కోణాలతో నక్షత్రాకారంలో ఈ గోపురం అయితే మలిచారు. సో ఒక్కసారి గోపురం పైకి చూడండి, 7 అంతస్తులుగా ఒక యూనిక్ డిజైన్లో అక్కడ శిల్పకళ ఒక అద్భుతంగా కనిపిస్తుంది. అప్పటి మన పూర్వీకుల శిల్పకళ నైపుణ్యం ఎంత గొప్పగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి చరిత్ర కలిగిన టెంపుల్స్ని ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ టెంపుల్ చాలామందికి అయితే తెలియదు. సో కావున మనమే ఈ టెంపుల్ గురించి అందరికి తెలియచేసి అందరూ భక్తులు ఈ టెంపుల్కి వచ్చి ఆ మహాశివుని దర్శనం చేసుకునే ఇలా చేయడం మన కర్తవ్యం, మన బాధ్యత.
ఇప్పుడు మనం టెంపుల్కి సౌత్ సైడ్లో ఉన్నాం. సో సౌత్ సైడ్లో నుంచి టెంపుల్ వ్యూ అయితే ఎలా ఉంది. సో ఎక్కడ చూసినా అయితే అద్భుతమైన శిల్పకళ కనిపిస్తుంది. సో ఆ చెక్కడం చూడండి, రాళ్ళని ఎలా చెక్కారో. సో ఒక రాయి పైన ఒకరు పేర్చి ఒక అందమైన ఆకృతితో ఈ టెంపుల్ అయితే మలిచారు. మనకి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అయితే రెండు ద్వారాలు అయితే ఉన్నాయి. ఒకటి నార్త్ సైడ్, ఒకటి ఈస్ట్ సైడ్. ఈ north side east side entry అవుతున్నప్పుడు కనిపిస్తున్న ఆ శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మన ముందు కనిపిస్తుంది వచ్చేసి ఇది నార్త్ సైడ్ ఉన్న ద్వారం. సో పక్కన చూడండి, దర్వాజాల పక్క పొంటి ఉన్న శిల్పకళ చాలా అద్భుతంగా అయితే మలిచారు. సో మొత్తం లోపల రంధ్రాలు ఏర్పడేలా సో చాలా సూక్ష్మంగా అయితే శిల్పకళ ఇక్కడ అయితే మనకు కనిపిస్తుంది. సో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి ఎంత డిజైన్గా అయితే ఇక్కడ ఈ ఎంట్రీ అయితే ఏర్పాటు చేశారు. ఇలా మనం ఈ ఈస్ట్ సైడ్ నుంచి టెంపుల్ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ మండపంలో నంది ఉంది. ఇక్కడ చుట్టూ ఉన్న స్తంభాలకు చూడండి, ఒక అద్భుతమైన మనం శిల్పకళ చూడొచ్చు. సో ఎంత సూక్ష్మంగా చూడండి, ఫినిషింగ్ ఎంత బాగా అద్భుతంగా ఉందో, పైన యూనిక్ డిజైన్ చూడండి. సో మొత్తం ఇదంతా కూడా ఒక రాయిని ఇలా మలిచారంటే మన పూర్వీకుల శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క ఆకారంలో ఒక అద్భుతమైన శిల్పకళను అయితే ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే ఈ టెంపుల్కి ఈస్ట్ సైడ్లో పెద్ద నంది అయితే మనకు కనిపిస్తుంది. సో కన్నడ భాషలో ఈ పెద్ద నందిని దొడ్డ బసప్ప అంటారు. ఈ దొడ్డ బసప్ప పేరు మీదుగానే ఈ టెంపుల్ని Dodda Basappa Temple అనేది పిలవడం జరుగుతుంది. ఈ దొడ్డ బసప్ప ఎదురుగా మనం లోపలికి వెళ్తే శిల్పకళ అయితే ఇలా కనిపిస్తుంది ఈ ఈస్ట్ ద్వారం నుండి వెళ్తే. అలాగే మన ఎదురుగా మహాశివలింగం చూడండి. సో పైన యూనిక్ డిజైన్ ఒక్కసారి చూడండి, చుట్టుముట్టు ఎంత డిజైన్ ఉందో. సో మనం ఏంటైతే మొత్తం రాళ్ళతోనే అలా అద్భుతమైన శిల్పకళ అయితే చెక్కారు. సో ఈ శిల్పకళను చూసుకుంటూ మనం ఆ మహాశివలింగం దర్శనం చేసుకోవడానికి గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మహాశివలింగం చూస్తే మన మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ మహాశివలింగం శాంతి శక్తి రెండు కలిసిన స్వరూపం. ఒక్కసారి ఈ మహాశివలింగం ఎదుట నిలబడి ఓం నమ శివాయ అని మంత్రం జపిస్తే మనసులోని భారాలన్నీ కరిగిపోతాయి. భక్తులు ఇక్కడికి వచ్చి కేవలం దర్శనం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శాంతి కూడా పొందుతారు. ఎందుకంటే ఈ ఆలయంలో దేవుని శక్తి, భక్తుల భక్తి ఒకటే అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, 800 ఏళ్ల చరిత్రను మోస్తూ వర్షం, ఎండ, ప్రకృతి వైపరీత్యాలు అన్నింటినీ తట్టుకొని ఈ ఆలయం నిలబడి ఉండటం నిజంగా ఆశ్చర్యం. ఇలాంటి ఆలయాలను రక్షించడం మన అందరి బాధ్యత. ఇంకా చాలామందికి ఆలయం గురించి తెలియదు, కానీ మీరు ఒక్కసారి ఇక్కడికి వస్తే గర్భగుడిలో శివలింగం ఎదుట నిలబడి చేసే ఆ ఒక్క క్షణం ప్రార్థన మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇలాంటి ఆలయాలను అందరికీ తెలియచేయాల్సిన బాధ్యత మనది. కావున ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు కూడా కర్ణాటక ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా ఈ టెంపుల్ని కూడా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ యాత్ర మరింత పవిత్రమవుతుంది. ఇంకా ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అండ్ టెంపుల్ యొక్క లొకేషన్ వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అలాగే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తెస్తున్నందుకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. ఓం నమః శివాయ.